మహబూబ్ నగర్, రంగారెడ్డి, వికారాబాద్ మరియు నల్లగొండ జిల్లాల చరిత్రలో ఈరోజు సువర్ణ అక్షరాలతో లిఖించదగిన రోజు. కారణం ఏంటంటే, ఒకనాడు పాలమూరు బిడ్డ అంటే హైదరాబాదులో అడ్డా మీద వలస కూలి. కానీ నేడు బెంగాల్, ఉత్తరప్రదేశ్, పక్కనున్న రాయచూర్, కర్నూలు జిల్లాల నుంచి కూలీలను రప్పించుకొని తమ పొలాలలో పనిచేసుకుంటున్నటువంటి రైతు బిడ్డ నేడు నా పాలమూరు వ్యవసాయదారుడు. ఇది మారిన ముఖ చిత్రం. నేను ఒకటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా. తెలంగాణ ఉద్యమంలో నేను ఇక్కడ పర్యటించినప్పుడు అనేక సందర్భాల్లో నేను మీకు చెప్పినాను, మీకు మాట ఇచ్చినాను. తెలంగాణ వస్తేనే మన సకల దరిద్రాలు మాయమవుతాయి, మన నీళ్లు మనకు వస్తాయి, మన నిధులు మనకు వస్తాయి, మన హక్కులు మనకు వస్తాయని నేను చెప్పినాను. దాని దరిమిలా చాలా కష్టపడి మనం కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం. ఇంకొక మాట కూడా ఈ సందర్భంగా నా జీవితంలో నేను మర్చిపోలేను. పోరాటం ఎంత చేసినప్పటికీ, ఎన్నో దిక్కులు నేను ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నప్పటికీ, పాలమూరు ఎంపీగానే, మహబూబ్ నగర్ ఎంపీగానే నేను తెలంగాణ సాధించిన విషయం కూడా ఒక చరిత్రాన్ని మనవి చేస్తా ఉన్నాను. మహబూబ్ నగర్ జిల్లా కీర్తి కిరీటంలో ఆ కీర్తి శాశ్వతంగా ఉంటుంది, ఈ జిల్లాకు కీర్తి దక్కుతుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. మొత్తం తెలంగాణలో అంచనాలు వేసుకొని, మన హక్కులను చూసుకొని, మనకు రావాల్సిన వాటాలు లెక్కలు కట్టుకొని 3 పెద్ద ప్రాజెక్టులు మొదలు పెట్టుకున్నాం. గోదావరి నది మీద 2 ప్రాజెక్టులు, ఒకటి కాళేశ్వరం, ఖమ్మం జిల్లాలో సీతారామ ఎత్తిపోతల 2, పాలమూరులో పాలమూరు ఎత్తిపోతల 3. ఈ 3 ప్రాజెక్టులు కనుక పూర్తయినట్టయితే బ్రహ్మాండంగా తెలంగాణ ఒక వజ్రం తునకలాగా తయారై దేశానికి అన్నం పెట్టే స్థాయికి పోతుంది, మన రైతులు కూడా తల ఎత్తుకొని బతుకుతారని చెప్పి ఆశించి మనం కార్యక్రమాన్ని చేసినాం. చాలా స్పీడ్గా ఎన్ని అడ్డంకాలు వచ్చినా ఎదుర్కొని కాళేశ్వరాన్ని ఆల్మోస్ట్ పూర్తి చేసుకున్నాం. సీతారామ ప్రాజెక్టు పనులు కూడా చకచకా జరుగుతూ ఉన్నాయి. మహబూబ్ నగర్ ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే, పాలమూరు ఎత్తిపోతల పథకం కూడా దాదాపు 3-4 ఏళ్ల కిందనే కంప్లీట్ అవుతూ ఉండే. దాన్ని అడ్డుకున్న వాళ్ళు ఎవరో ఎక్కడి వాళ్ళో కాదు, ఇదే మహబూబ్ నగర్లో ఉన్నటువంటి గత్తర బిత్తిరి రాజకీయ నాయకులనే మనవి చేస్తూ ఉన్నా. వాళ్ళు చేయలే, ఏనాడు నోరు తెరవలే. తెలంగాణ శత్రువులు ఇతరుల కంటే ఎక్కువ ఇక్కడ ఉండబడే దద్దమ్మ రాజకీయ నాయకులని నేను మనవి చేస్తా ఉన్నా. ఆనాడు నీళ్లు అడగంది వాళ్ళే. మహబూబ్ నగర్ చరిత్ర చెప్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. 1975లో బచావత్ ట్రిబ్యునల్ తీర్పిచ్చే టైంలో ఏ ఒక్క నాయకుడు కూడా తెలంగాణ నుంచి ఉన్న వాళ్ళు గొంతెత్తి మాకు నీళ్ళేవి, మా మహబూబ్నగర్ నీళ్ళేవి అని అడగలే. చివరికి ఏం జరిగిందంటే ఆ బచావత్ జడ్జీలే, బచావత్ అనే ఆ సుప్రీంకోర్టు జడ్జి గారు ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో కలవకుండా ఉండి ఉన్నట్టయితే చాలా బాగుపడి ఉండేది, కనీసం ఈ ప్రాంతానికి నీళ్ళు అడుగుతలేరు, మాకు చూడబుద్ధి అయితే లేదు, మేమే 17 టీఎంసీలతోని జూరాల ప్రాజెక్టు మంజూరు చేస్తా ఉన్నామని చెప్పినారు. అంతేకాదు, ఆ జూరాల ప్రాజెక్టు కూడా సాంకేతిక కారణాలు చెప్పి మరో చోట కట్టవద్దు, మేము సూచించిన చోటనే కట్టాలని బచావత్ ట్రిబ్యునల్ రికార్డులలో ఈరోజు కూడా ఉంది. ఆ రకంగా నిబంధన పెట్టినారు.